Hi friends, welcome to Raju Creatives, The Life of Ongole Cattle. So అందరూ అడుగుతున్నారు మహానంది కాంపిటీషన్ ఎప్పుడని. ప్రతిష్టాత్మక ప్రసిద్ధి చెందిన మహానంది ప్రదర్శన డేట్స్ మీకు తెలియజేస్తున్నాను. సో ముందే 1 మంత్ బిఫోర్ ముందే తెలియజేస్తున్నాను. ఆల్రెడీ చాలామంది నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళకి రిప్లై ఇచ్చాను కూడా డేట్స్ ఎప్పుడనేది. సో మీ అందరికీ కూడా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా దూర ప్రాంతాల నుంచి ప్రదర్శన చూడడానికి వస్తూ ఉంటారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు, అభిమానులు. సో వారు టికెట్స్ రిజర్వేషన్ చేయించుకోవడానికి కానీ, వారు తేదీలను ముందుగా ఆ తేదీల్లో ఏదైనా పనులు ఉంటే చూసుకోవడానికి కానీ, సో ముందే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఈ యొక్క వివరాల కోసం, ఆ డేట్స్ తెలియజేయడానికి మీకు. సో ఎప్పటిలాగే మహానంది ప్రదర్శన మహాశివరాత్రి అయిపోయిన మరుసటి రోజు నుంచి ప్రారంభమవుతుంది. సో ఆ విధంగా చూసుకుంటే 2024 మార్చి 8 మహాశివరాత్రి, మార్చి 9వ తారీఖు ప్రదర్శన ప్రారంభమవుతుంది. మార్చి 9వ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. మార్చి 10 సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన, మార్చి 11వ తారీఖు న్యూ కేటగిరీ కాంపిటీషను. సో ఈ 3 రోజులు 3 విభాగాలకు ప్రదర్శన జరుగుతుంది. సో ఎప్పటిలాగే సో మహానంది మండల రైతు కమిటీ సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు శ్రీ కొప్పుల శివనాగిరెడ్డి గారి యొక్క సారథ్యంలో, వారి యొక్క టీం సారథ్యంలో ఈ యొక్క ప్రదర్శనకు ఏర్పాట్లు జరుగుతాయి. నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, సో వారి యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో కూడా వారు స్వయంగా పాల్గొంటూ ప్రదర్శనను నిర్వహిస్తారు దగ్గరుండి ఎప్పటిలాగానే. సో 2024 మార్చి 9 సీనియర్సు, మార్చి 10 సబ్ జూనియర్సు, మార్చి 11 న్యూ కేటగిరీ. సో ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పశు ప్రేమికులు, పశు పోషకులు అందరూ గమనించగలరు. సో మీ అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రదర్శన డేట్స్ అయితే అవి. సో మీ యొక్క అనుకూలతను బట్టి, మీ యొక్క వీలును బట్టి ప్రదర్శనకు విచ్చేసి ఉత్తమమైనటువంటి ఈ ప్రదర్శన తిలకించి, సో ఆనందించి ప్రదర్శన విజయవంతం చేయగలరని కమిటీ తరపున తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.